హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈ రోజు వీడియో వచ్చేసి ఒక బ్రో కోసం. ఆ బ్రో ఐడి వచ్చేసి king of driving three two four అనమాట ఐడి. బ్రో గేర్స్ కోసం అడిగావు కదా, సో ఈ వీడియో నీకోసం అనమాట. సో మొత్తం దీనికి పది గేర్లు ఉంటాయన్నమాట. Single neutral and double neutral. Single neutral అంటే one two three four, okay. ఇది సింగిల్ న్యూట్రల్ వరకే. సో డబుల్ న్యూట్రల్ అనేసరికి ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్, అంటే ఈ పవర్ గేర్స్ అనమాట. సో సింగిల్ న్యూట్రల్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు సో ఫస్ట్ మళ్ళీ second fourth third third fourth కదా. సో మళ్ళీ ఫోర్త్ నుంచి ఫిఫ్త్కి రావాలంటే సో మళ్ళీ జరిపి ఇలా చేద్దామంటే అవదనమాట, మళ్ళీ థర్డ్ గేర్ అనేది పడుతుంది. సో డబుల్ న్యూట్రల్కి రావాలంటే జస్ట్ అలా ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత గేర్ వేసుకుంటే ఫిఫ్త్ గేర్ అనమాట. ఏంటంటే పవర్ గేర్స్ ఇవి. సో మళ్ళీ సింగిల్ న్యూట్రల్ మళ్ళీ ఫిఫ్త్ గేర్ నుంచి ఫోర్త్ గేర్కి థర్డ్ గేర్కి డౌన్ అవ్వాలంటే జస్ట్ ఆ పక్కకి ప్రెస్ చేయాలన్నమాట, సింగిల్ న్యూట్రల్ వైపుకి, ఓకేనా. సో ఇది రివర్స్. రివర్స్ ఏంటంటే సింగిల్ న్యూట్రల్ నుంచి ఫుల్గా ఫుల్గా ప్రెస్ చేసి ఫ్రంట్కి వేస్తే సో రివర్స్ అనేది పడుతుంది అనమాట గేర్. ఇది లోడ్ గేరు. అది మనం లోడుని బట్టి బండి మూవ్ అవుతుందా లేదా దాన్ని బట్టి ర్యాంపుల దగ్గర కూడా వాడిగినది. ఇది లోడ్ గేరు. ఇది ఎక్కువగా వాడే అంత అవసరం కూడా రాదు, ఒక ఘాటి సెక్షన్ ర్యాంపులుగా తప్ప, ఓకేనా. ఇది బ్రో, ఇది గేర్ సిస్టమ్ అనేది, ఓకేనా. నీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను నేను. సో నీకు అర్థం కాకపోతే మళ్ళీ ఒక్కసారి వీడియో చూడు, ఓకేనా. Thank you.